ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, నేను కలిసి మాచర్ల పట్టణంలో ప్రజా అవసరాల నిమిత్తం ఒక పార్కు, అలాగే ఒక స్టేడియం కోసం, అలాగే హాస్పిటల్ నిర్మాణం కోసం, కేంద్రీయ విద్యాలయం కోసం స్థల సేకరణ కోసం టౌన్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఒకటి. వాటితో పాటు గత కాలంలో ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూములు ఏమున్నాయి, ఇవన్నిటినీ కూడా పరిశీలించటం కొంతమేర జరిగింది. ఖచ్చితంగా ప్రజలకు చెప్తున్నాం, అఫీషియల్ లేఅవుట్ లేకుండా అనాథరైజ్డ్ లేఅవుట్స్ని నా మీరు వెరిఫై చేసుకోకుండా కొనొద్దు, కొంటే నష్టపోతారు. అక్రమ నిర్మాణాలు ఏవైనా చేస్తుంటే వాటిని కూడా కూల్చివేయటానికి కూడా ప్రభుత్వం వెనకాడదు. కాబట్టి ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోండి. ఇది ప్రజల కోసం ఒక పద్ధతి ప్రకారం ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇస్తాము. కానీ అక్రమంగా అడ్డదిడ్డంగా ఎవరికి వాళ్ళుగా మరి ఆక్యుపై చేసుకుంటే మరి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ రేపు ఏదన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అలాగే పీడబ్ల్యూడి కాలనీలో కాలనీ సంబంధించిన స్థలాలు ఎంత ఉన్నాయి, ఎండోమెంట్స్ ల్యాండ్స్ ఎంత ఉన్నాయి, అన్నిటినీ కూడా మరి సర్వే చేయటం జరుగుతుంది, బౌండరీస్ ఫిక్స్ చేయటం జరుగుతుంది. వీటిని ఎవరైనా అతిక్రమించి ఉన్నా, అతిక్రమించే ప్రయత్నం చేసినా చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. సిబ్బంది మున్సిపాలిటీకి కొరత ఉన్నప్పుడు రెవెన్యూ వారి సహకారం కూడా తీసుకుని గౌరవ ఎంఆర్ఓ గారు కూడా దానికి పూర్తిగా మద్దతు ఇస్తూ పూర్తి సహకారాలను అందిస్తూ మరి సర్వే చేస్తూ ఉన్నారు. డ్రోనల్ సర్వే కూడా జరుగుతుంది. ప్రభుత్వ భూముల్ని గుర్తిస్తాము. ఒక మంచి స్టేడియం కానీ, పార్క్ కానీ, హాస్పిటల్ కానీ, అలాగే కేంద్రీయ విద్యాలయం, మరి ఆటో నగరు, ఇవన్నీ కూడా మేము గుర్తించి మరి ఇవన్నీ కూడా ప్రజల సౌకర్యార్థం ఒకళ్ళిద్దరు లబ్ధిదారుల కోసం ఇంతమందికి మేము ఇబ్బంది చే ఒకళ్ళిద్దరు ఉంటే అవసరమైతే వాళ్ళకి నిజంగా జెన్యున్ అయితే వాళ్ళకి రీప్లేస్ చేయడానికి కూడా ప్రభుత్వం ఏం చేయాలో చేస్తుంది నిజంగా ఉంటే. అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళని మాత్రం ఏ పరిస్థితుల్లో సహించేది లేదు, వాడు ఏ స్థాయిలో ఉన్నవాళ్ళైనా.
ఇవి ఈరోజు దురదృష్టం ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ హండ్రెడ్ బెడెడ్ కడదామంటే ఈరోజు మరి వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఎకరాలు ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి. వీటన్నిటినీ కూడా గుర్తిస్తాం. మరి పేద ప్రజలకి ఏ అయితే కాలనీలు ఇచ్చారో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా వాళ్ళకే ఇస్తాం. వాళ్ళకి ఎటువంటి అన్యాయం చేసే ప్రయత్నం చేయం. కాకపోతే పరిమితులు మించి వాళ్ళకి ఎంతైతే ఇవ్వాలో అంతకు మించి భూములు ఎవరైనా కానీ రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కానీ నిర్మాణం తీసుకుంటే మాత్రం వాటి మీద చర్యలు తీసుకుంటాం. యాజ్ ఫర్ రూల్ ఎవరైతే ఇది చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు. కానీ ఒకే వ్యక్తి ఎక్కువ స్థలాన్ని ఆక్రమించి అధికారంగా ఉందని చెప్పేసి ఇది చేసిన వాటన్నిటినీ కూడా వాటి మీద మాత్రం చర్యలు తీసుకుంటాం. గౌరవ పురపాలక శాఖ మాత్యులు కూడా ఇటీవల మన మున్సిపాలిటీ పరిస్థితిని చూసి మూడు కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఏవైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్లో రోడ్ డెవలప్మెంట్కి, అలాగే డ్రైన్స్ ఇవన్నీ కూడా మరి నిర్మాణానికి ఆ నిధులు మేజర్గా కేటాయిస్తాం. మాచర్ల పట్టణంలో ఈ ఎండాకాలం తాగునీటి సమస్య రాకూడదు అని చెప్పేసి మరి గతం నుంచి కూడా కమిషనర్ గారు కూడా బాధ్యతాయుతంగా మరి ఇది చేసుకుంటూ ఈరోజు క్వారీ ఏదైతే ఉందో అది పూర్తి లెవెల్లో పూర్తి సామర్థ్యంలో నిండిన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఎండా ఎండాకాలం ప్రజలకి నీటి ఎద్దడి లేకుండా మేము పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచే మరి చర్యలు తీసుకుంటున్నాం. ఏమన్నా ఉన్నా కానీ మాచర్ల పట్టణం మీద దృష్టి పెడతాం. మాచర్ల పట్టణాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో, నాకున్న గత ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో వీలైనంత వరకు మంచిగా ఒక మంచి వాతావరణం, మంచి రోడ్స్, ఎంక్రోచ్మెంట్స్ని కూడా మరి తీసేసి వాళ్ళకి వేరే ప్లేస్లో కేటాయించడం, ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. అందులో ఈరోజు ఎంఆర్ఓ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ నాకు పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీ
రోడ్డు వైడనింగ్ జరిగిన తర్వాత ఏం చేయాలి, ఎక్కడ ఇవన్నీ ఏర్పాటు చేయాలి, అవసరమైతే ప్రభుత్వం ద్వారా వాళ్ళకి రుణాలు ఇప్పించి డీసెంట్గా ఉండే విధంగా, హైజెనిక్గా ఉండే విధంగా మటన్ స్టాల్స్ కానీ చికెన్ స్టాల్స్ కానీ, మరి అలాగే మెకానిక్ మెకానిక్ షెడ్స్ ఇవన్నీ కూడా ఒకవైపుకి తరలించేసి ఇబ్బంది లేకుండా ప్రజలకి చేసే ప్రయత్నం చేస్తాము.
ఫ్రూట్ మార్కెట్
అయితే ఫస్ట్ రోడ్డు వైడనింగ్ ఎంతవరకు వస్తుందో చూసి దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం.
అయినా కానీ హాస్పిటల్ అయినా కానీ సెంటర్ అవి అడిగారు కదా, వాటన్నిటికి ఎన్ని ఎకరాలు అవసరం వస్తుంది? గవర్నమెంట్ భూమి ఎంత లభ్యత మీరు చూసారు
ఒక ముప్పై నలభై ఎకరాలు అవసరం అవుతుంది.
అన్నిటికీ?
అది కాకుండా మేజర్గా ఈ ట్రాఫిక్ సమస్యను నివారించాలి మాచర్ల పట్టణంలో అంటే అన్ని ఆఫీసెస్లో కూడా ఒకే కాంపౌండ్లో తీసుకురావాలి అనే ఒక ఆలోచన కూడా ఉంది. అది ఈ రోజుకి మేము చేస్తామని ఖచ్చితంగా చెప్పలేను, కానీ మా ప్రయత్నం మేము మొదలు పెడతాం. దానికి సుమారుగా మినిమం ఇరవై ఇరవై ఐదు ఎకరాల స్థలం అవసరం అవుతుంది. దాన్ని ఎక్కడ అనేది కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. ఏమవుతుందంటే సెంటర్లోనే అన్ని ఆఫీసులు ఉండటం మూలంగా మొత్తం పార్కింగ్ ప్రాబ్లం అవుతా ఉన్నాం. మేము రెండు మూడు ప్లేసులు ఐడెంటిఫై చేసాము. హాస్పిటల్ షిఫ్ట్ అయితే దాన్ని ఏమన్నా కొంత భాగాన్ని మార్కెట్కి వాడుకోవటానికి మనకు అవకాశం ఉంటుందా, లేదంటే సెంటర్లో ఉన్న are and B బంగ్లాని కానీ, లేదంటే పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి వాటిని కానీ, లేదంటే M R O office, sub treasury, register ఆఫీసుని వీటన్నిటిని కూడా తరలిస్తే దా ప్లేస్ని కానీ ఏది మనం యూటిలైజ్ చేసుకోగలుగుతామా అనేది ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి మరి జేజేఎం ద్వారా గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురై ఆ స్కీమ్ కాలపరిమితి ముగిసిపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి చొరవతోటి మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు, ప్రధాని మోడీ గారు దీన్ని మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా మళ్ళీ దానికి మళ్ళీ జీవం పోసిన పరిస్థితి. ఫస్ట్ ఫేజ్లో మాచర్ల రూరల్ మొత్తానికి కూడా ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఇచ్చే మరి ప్రయత్నం జరగబోతూ ఉంది. బహుశా ఈ మే నెలలోనూ ఎప్పుడో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారందరి ఇదిలో ఒక గొప్ప శంకుస్థాపన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదే టైంలో మరి ఈ జే అమృత్ స్కీమ్ ద్వారా మాచర్ల పట్టణానికి కూడా ఒక వంద కోట్ల రూపాయలతోటి పట్టణంలో ప్రజలందరి దాహార్తిని తీర్చడానికి కూడా బుగ్గవాగు డ్యామ్ నుంచి కూడా ఆ స్కీమ్ కూడా త్వరలోనే ప్రారంభిస్తాం. ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఈ పల్నాడు ప్రాంతంలో మొట్టమొదట ప్రజల దాహార్తిని ప్రొటెక్టెడ్ వాటర్ని అందించే ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరు తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. గారు సిఆర్ఎఫ్ నుంచి మనకి నూట పదిహేడు కోట్లు కేటాయించిన విషయం, రూరల్ రోడ్స్ని కూడా డెవలప్ చేస్తాము, కనెక్టివిటీని పెంచుతాము, ఇంకా మెరుగైన వైద్యం, విద్య కొన్ని ప్రైవేట్ సంస్థలతో సంప్రదిస్తున్నాము. ఏవైతే హాస్ స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటిని కొంతమందికి దత్తత ఇచ్చేసి వాటిని మోడర్నైజ్ చేసేసి ఫెసిలిటీస్ పెంచి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చేయటం కోసం కూడా మరి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అవి కూడా సఫలీకృతం అవుతాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.